ములుగు ప్రాథమిక సహకార సంఘం అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నామని చైర్మన్ బొక్క సత్తిరెడ్డి మెట్రో ఉదయంతో అన్నారు. నేడు గణతంత్ర దినోత్సవం సందర్భంగా కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేసి మాట్లాడుతూ రైతుల శ్రేయస్సు కోసం ప్రాథమిక సహకార సంఘం ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వారి అభివృద్ధికి కృషి చేస్తున్నామని తెలిపారు. అలాగే దేశం కోసం సర్వం త్యాగం చేసిన త్యాగధనులను మనం గుర్తుపెట్టుకోవాలని, అలాగే స్వేచ్ఛ వాయువులను పీలుస్తూ గణతంత్ర దినోత్సవం ఘనంగా జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు మరి రాజు, డైరెక్టర్లు వేలుపూరి సత్యం, సూరం రమేష్, గూడెపు ఇంద్ర, సీఈఓ తిరుపతి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం ఈరోజు ఘనంగా మా ములుగు సొసైటీ ద్వారా మా సిఇఓ, మా సిబ్బంది, డైరెక్టర్లు మరియు వైస్ చైర్మన్ అందరం కలిసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సొసైటీని నాబార్డు నిధుల ద్వారా ఒక రెండు గోదాములు కూడా నిర్మించడం జరిగినది. అవి త్వరలోనే మంత్రి గారితో ఓపెన్ చేద్దామని మేము మా డైరెక్టర్ అందరం నిర్ణయించుకున్నాం. ఈ విధంగా ముందుకు వెళ్ళాలని మా డైరెక్టర్లు అందరూ కూడా మాకు సహకరించినందుకు వారందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ మీడియా పత్రికా విలేకరులకు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.